RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఈ మంత్రంలో చాలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంత్రము. ఈరోజు కూడా చాలా గొప్ప మంత్రం అనే చెప్పడం జరుగుతుంది. ఈ ప్రత్యేకంగా ఈ మంత్రానికి సంబంధించిన విధానాలతో పాటు కూడా గృహస్థానంలో స్త్రీలు కానీ పురుషులు కానీ చేసుకోదగ్గ మంత్రాన్ని, చాలా ఉత్తమమైన మంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇది సర్వజన వశీకరణ సంబంధించిన మంత్రాన్ని, గజలక్ష్మీదేవి సంబంధించిన మంత్రాన్ని ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా కొన్ని విధాల సుగంధ ద్రవ్యాలనితో కూడా చేసుకునే విధానంతో పాటు జనవశీకరణ మంత్రాన్ని ఈరోజు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని తీసుకున్నట్లయితే ప్రతి ఒక్క మంత్రానికి సంబంధించిన వశీకరణ చెప్పడం జరిగింది. ఈ యొక్క మంత్రాన్ని కూడా స్త్రీలు పురుషులు గృహస్థానాల్లో చేసుకునే మంత్రాన్ని ఇది ఎలా మొదలు పెట్టాలి, ఎలా చేయాలని కూడా మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. అలాగే ఈ సర్వజన వశీకరణ మంత్రంతో పాటు సుగంధ ద్రవ్యాలని మనం ఏం చేసి అది నుదుట పైన తిలకంగా ధరించడం అనేది దాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రానికి సంబంధించిన విధానంతో పాటు ఇది శుక్రవారం నాడు మొదలుపెట్టుకొని అలాగే దీన్ని 21 రోజు, 11 రోజులు, 21 రోజు, స్త్రీలైతే 21 రోజు చేయండి, పురుషులైతే 40 రోజులు చేయండి, మీ వీలు విధానం బట్టి. కానీ ఇది వశీకరణ సంబంధించిన మంత్రము, ఇది బీజాక్షరాల మంత్రం, కానీ ఇది వశీకరణ మంత్రము. ఈ మంత్రాన్ని కూడా మానసికంగానే అది విధానంగా మంత్రం చేయాలి. బహిర్గతంగా మీరు శబ్దాన్ని బయటికి రాకుండా చేయడము చాలా ఉత్తమమైన మంత్రము. ఈ మంత్రం కూడా సుగంధ ద్రవ్యాలు నేను కొన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు వీలైతే స్వచ్ఛమైన గంధాన్ని తీసుకోండి. అలాగే స్వచ్ఛమైన గంధంతో పాటు మీకు అలాగే వీలు అయితే లవంగాలు కొన్ని తీసుకోండి. అలాగే యాలకులు కొన్ని తీసుకోండి, తమలపాకు రసాన్ని, అలాగే దాల్చిన చెక్క, అలాగే మీకు వీలైతే సుగంధమైన ద్రవ్యము శ్రీగంధం ఆయిల్ని దాన్ని చేర్చి, అలాగే కస్తూరి కూడా దొరుకుతుంది, కస్తూరి వర్జం తీసుకోండి. కస్తూరి లేకున్నా పర్లేదు, నేను చెప్పిన శ్రీగంధం ఆయిల్ కూడా మీకు చాలా కాస్ట్ ఉంటుంది, దాని రేటు కూడా ఎక్కువనే ఉంటుంది. మీకు వీలైతే తెచ్చుకోండి, లేకపోతే లేదు. అలాగే మీకు వీలు కాకపోతే నేను చెప్పిన దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇలాచి, తమలపాకు రసాన్ని ఈ విధానం చేసిన తర్వాత ఈ విధానంతో పాటు ఇవంతా ఒక మంచిగా ఒక మెత్తగా వస్త్రగాలంలాగా పట్టిన తర్వాత ఆ స్వచ్ఛమైన గంధం, సువాసనమైన గంధాన్ని మీరు పూజా షాప్లో దొరుకుతుంది, మీరు తీసుకొచ్చుకుంటే ఆ పూజా షాప్లో దొరికిన స్వచ్ఛమైన గంధాన్ని ఇది తమలపాకు రసంతో పాటు మీరు చేసిన తర్వాత ఇది ఒక వెండి భరణిలో కానీ లేకపోతే మీకు ఏదైతే వీలైతే ఒక దాంట్లో బాక్స్లో పెట్టేసి నేను చెప్పి ఈ మంత్రాన్ని మీరు ఆ మంత్రాన్ని చేతిలో పట్టుకొని ఈ మంత్రాన్ని చేసిన తర్వాత ఆ అమ్మవారి ముందు, లక్ష్మీదేవి చిత్రపటం ముందు, ఈ అమ్మవారి ముందు మీరు 21 రోజు, 11 రోజు, 41 రోజు సాధన చేస్తారు. ఈ మంత్రాన్ని చేసిన తర్వాత ఈ 21 రోజు తర్వాత ఎవరైతే ఈ తిలకాన్ని ఈ తిలకాన్ని ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి జనవశీకరణం కలుగుతుంది. జనావశీకరణం అంటే వ్యాపారం చేసే వాళ్ళు కానీ, కొంతమంది బిజినెస్లో ఇంకా వేరే వాళ్ళు చేసే వాళ్ళని, పొలిటికల్ సంబంధించిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు పలుకుబడి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటారో ఈ వశీకరణ మంత్రాన్ని కూడా నేను చెప్పడం జరిగింది. ఇది తిలకాన్ని ధరించడం వల్ల జన వశీకరణము జరుగుతుంది, సర్వజన వశీకరణం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని మంచికి ఉపయోగించడం చాలా ఉత్తమమైన శ్రేయస్కరము ఈ మంత్రాన్ని. అలాగే ఈ గజలక్ష్మి మంత్రము ఈరోజు నేను మూల మంత్రం చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకోండి. ఇది నేను వశీకరణ చెప్పిన కొన్ని మంత్రాలు, ద్రవ్యాలు మీరు అది చేసిన తర్వాత మీరు అప్పుడే కాకుండా 21 రోజు, 41 రోజు తర్వాతనో మీరు అయిపోయి పూర్తిగా మీ పూజ అయిపోయిన తర్వాత అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మాత్రమే దీపారాధన చేయాలి. నేను చెప్పిన మంత్రం చేసుకుంటూ లక్ష్మీదేవి చిత్రపటం ముందు గృహస్థానంలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఇది రాత్రి సమయంలో 10:30 నుంచి 11:30 మధ్యలో మాత్రమే ఈ పూజ విధానం చేయాలి. మీరు ఉదయం కాదు, సాయంత్రం కాదు, రాత్రి మాత్రమే 10:30 నుంచి 11:30 మధ్యలో మీరు చేసినట్లయితే ఈ చేసిన విధానం మీరు చేసుకున్న తర్వాత జనవశీకరణ కలుగుతుంది. అలాగే నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకుని పెట్టుకోండి. ఓం శ్రీం సౌహ శ్రీం లక్ష్మీ నమః. ఓం శ్రీం సౌహ శ్రీం లక్ష్మీ నమః. ఓం శ్రీం సౌహ శ్రీం లక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు మీరు సాధన చేయండి. చేస్తే జనావశీకరణము మీకు అనుకూలంగా కలగడం జరుగుతుంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా చాలా ఉత్తమమైన ఫలితం కలిగి ఇది ప్రతి ఒక్కరు కూడా కలుగుతుంది. కానీ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా జనావశీకరణం చాలా ఇంపార్టెంట్. అలాగే ఇది చేయడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ఇలాంటి సందేహాలు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.